Gruha balam అంశానికి స్వాగతం. మీరు ఎక్కడైనా స్థలం కొనాలని అనుకుంటున్నారా? ఆ స్థలం సరైందా కాదా ఏ విధంగా గ్రహించాలి? ఆ స్థలంలో ఇల్లు కట్టాలి అని చెప్పేసి భావిస్తే ఏ తీరున ఆ నిర్మాణం చేయటానికి ఉపక్రమించాలి? అసలు ఆ స్థలం కలిసి వస్తుందా లేదా అనేటువంటి ముఖ్యమైనటువంటి విశేషాంశాలు మీరు మీరుగా తెలుసుకోవటం చాలా అవసరం. బాగా అనుభవం ఉన్నటువంటి సిద్ధాంతాలను తీసుకువెళ్ళినట్లయితే వాళ్ళు స్థలంలోకి అడుగు పెడుతూనే చెప్తారు, ఇది చాలా మంచి స్థలం అని చెప్పేసి, లేక ఈ స్థలాన్ని కొంటే ఎటువంటి పరిస్థితులు ఏ విధంగా మారతాయనే విషయాన్ని కూడా తెలియజేస్తూ ఉంటారు. ఇక్కడ ఇల్లు స్థలం కొనాలని చెప్పేసి భావిస్తే కొన్ని జాగ్రత్తలు ఉన్నాయి. ఆ జాగ్రత్తలు కనుక మనం పాటించినట్లయితే చక్కటి జీవితాన్ని, జీవనాన్ని గడపడానికి ఆస్కారం ఉంటుంది సుమా. స్థలం కొనే ముందుగా ఆ స్థలం చతురస్రాకారముగా లేదా దీర్ఘ చతురస్రాకారంగా ఉందా అనే విషయాన్ని ముఖ్యంగా గమనించండి. ఏదైనా మూలలు పెరిగి ఉన్నాయా అనేటువంటి విషయాన్ని కూడా తెలుసుకోవాలి. ముందుగా స్థలం 90 డిగ్రీలు సరిగా ఉన్నదా లేదా అన్నదే గమనించండి. విదిక్కు స్థలం అయినట్లయితే తప్పనిసరిగా vastu సిద్ధాంతాన్ని పిలుచుకు వెళ్ళి ఆ స్థలం మీకు కలిసి వస్తుందో లేదో చూపించుకోండి. మీరు కొనబోయే స్థలం ఏది ఏమైనప్పటికీ ఈశాన్య భాగం తెంపు మాత్రం పడకూడదు, అనగా ఈశాన్యం కోత కలిగి ఉండకూడదు. పిట్టు బ్రహ్మాండంగా ఉంది అయినప్పటికీ ఈశాన్యం మూల తగ్గింది. అటువంటి సమయంలో ఎలా కొంటాం? మీరు కొనబోయే స్థలం తూర్పు, ఆగ్నేయ, దక్షిణ నైరుతి, పశ్చిమ నైరుతి, ఉత్తర వాయువ్యం పెరిగి ఉండరాదు. ఇట్లా ఉన్నటువంటి స్థలం అనర్థాలకు దారితీస్తుంది కాబట్టి ఇటువంటి స్థలాన్ని మాత్రం కొనకండి. అంటే తూర్పు ఆగ్నేయం, దక్షిణ నైరుతి, పశ్చిమ నైరుతి, ఉత్తర వాయువ్యం పెరిగి ఉండకూడదు. ఇలా పెరిగి ఉంటే అనర్థాలు. స్థలము యొక్క ఇంటికి కూడా ఈ విషయాలు వర్తిస్తాయనే విషయాన్ని గుర్తెరుగుతూ దక్షిణంలో కానీ పశ్చిమంలో కానీ పెద్ద కాలువలు కానీ లేదా నది పారుతున్నప్పటికీ అటువంటి స్థలాన్ని మాత్రం కొనకండి. మీరు కొనబోయేటువంటి స్థలానికి ఉత్తరం, ఈశాన్యం మరియు తూర్పు భాగాల్లో గుట్టలు కానీ కొండలు కానీ ఉన్నట్లయితే అటువంటి స్థలం మాత్రం కొనవద్దు. తూర్పు, ఈశాన్య, ఉత్తరాలు భారీ మేడలు కలిగి ఉన్న అటువంటి స్థలాన్ని కూడా కొనకండి. అంటే స్థలానికి తూర్పు భాగంలో, ఈశాన్య భాగంలో, ఉత్తర భాగంలో భారీ అంతస్తులు గల మేడలు ఉండటం అన్నమాట.
తూర్పు ఆగ్నేయం, దక్షిణ నైరుతి, పశ్చిమ నైరుతి, ఉత్తర వాయువ్యం వీధిపోట్లు గల స్థలాలను అసలు కొననే కొనవద్దు సుమా. మీరు కొనబోయే స్థలానికి పశ్చిమ, దక్షిణ, నైరుతిల భాగముల యందు చెరువులు, భారీ కుంటలు ఉన్నట్లయితే అటువంటి స్థలాలు కూడాను కొనటం అంత శ్రేయోదాయకమైన విషయం కాదు. ఎత్తు పొలాల విషయానికి వస్తే మీరు కొనబోయేటువంటి స్థలానికి తూర్పు, ఉత్తర, ఈశాన్యాలు ఎత్తుగా ఉండి దక్షిణ, నైరుతి, పశ్చిమాలు బలంగా ఉన్నట్లయితే అటువంటి స్థలాల్ని కొనకపోవటమే ఉత్తమోత్తమైనటువంటి తత్వం. మాతృ రుణం కారణంగా ఇంట్లో గనక చిక్కులు గనక సంభవిస్తూ ఉన్నట్లయితే, మీ ఇంట్లో చిక్కులు చికాకులు అధికంగా గనక సంభవిస్తూ ఉంటే కుటుంబ సభ్యులందరూ కలిసి ఒక వెండి నాణ్యాన్ని తీసుకొని దాన్ని సమభాగాలుగా చేసి ఒక కాలువ లేదా నదీ ప్రవాహంలో లేక చెరువులో విడిచిపెట్టాలి. ఇలా కనుక చేసినట్లయితే ఇంట్లో చిక్కులు తొలగిపోవటానికి ఆస్కారం ఎంతైనా ఉన్నది. తెలియకుండానే కష్టాలు వచ్చి మీద పడుతూ ఉంటే ఇంట్లో నవగ్రహ హోమం కానీ సత్యనారాయణ స్వామి వ్రతం కానీ చేసి 11 మంది బ్రాహ్మణోత్తములకు భోజనం, వస్త్రదానం ఇచ్చినట్లయితే, దక్షిణ సహితంగా దానం చేసినట్లయితే మంచి ఫలితం ఉంటుంది. దక్షిణ లేకుండా చేసేటువంటి దానాలు పనికి రావు అనే విషయాన్ని గుర్తెరుగుతూ సర్వే జనా సుఖినో భవంతు.